ముడ్లో మంట ఎత్తుకునేస్తుంది, ఓకేనా? బీఫ్ అంటే మీకు తెలిసిందే, నేను తిన్నాను అట్లాంటివి. అతనేమంటే ప్రమోషన్ చేస్తాను కదా, ఎందుకులే లెక్కలు అన్నాడు. అటు వద్దులేనా, ఇంగ్లీష్ రాదు. వాళ్ళకి సంబంధించిన తిండి కూడా ఉంటాయి, వాళ్ళు ఏం తింటారో. మనకు వేడి వేడి బజ్జీలు, మన కేఎఫ్సీ తినకన్నా రెడీమేడ్ చేసుకోవాలంటే ఏదో గండు సమోసాలు. వీళ్ళు చాలా మంది ఏంటంటే ఇప్పుడు చేపరం పెట్టుకుంటారు. మనిషి ఏం చెప్తాడంటే, ఇదో మీకు ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పినా కదా, ఇదో ఇదే అబ్బా ఈ జమియాకి ఈడ ఎదురుగా ఉంటుంది. మనకి ఏముంటాయి చూడు, చూడు దోశలు సమోసాలు, ఆ లిస్ట్ ఉంటుంది చూపించావు కదా, చూడు వెళ్ళమని సఫాయిగా. అతను నుండి తీసుకుంటా అని చెప్తే తీసుకో అని చెప్పినాడు. మళ్ళీ మళ్ళీ అడిగినా కదా తీసుకుంటే బాగుంటుందని. సమోసాలు ఇదంతా వదలగానే మన లిస్ట్ చూపిద్దారా,
Haleem samosa, veg samosa, jibin samosa, meat samosa, pizza samosa, carpet samosa, chicken samosa, potato samosa, cheese roll, chicken.
చదువుకోండి అబ్బా. మళ్ళా ఇదో మనం ఫస్ట్ ఇక్కడ నుంచి చూసుకుందాము. గండు సమోసాలు, ఉల్లగడ్డ బజ్జీలు, మిరకాయ బజ్జీలు, దాడ మీకు బుతాతో అంటే ఉల్లగడ్డ. భయ్యా ఇస్మే క్యా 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 మిలేగా భయ్యా ये रेस्टोरेंट में?
रेस्टोरेंट में सब मिलेगा, चपाती मिलेगा, समून, सैंडविच, पानीपुरी।
सैंडविच मिलेगा, हाँ पानीपुरी। अन्ना एड्रेस बोलो फर्स्ट आदमी लोग का।
खेतान जमैया, खेतान जमैया आपने नंबर है 50826111।
खैतान में ये जमिया में सीधा है। तेरा नंबर बोलो अन्ना। हाँ 82 kuwait number है ना?
ये kuwait का नंबर है, नंबर।
kuwait का नंबर है। बोलो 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 बोलो.
इडली डोसा वाला आदमी भी चाहिए हमको यहाँ पे बनाने वाला, चपाती इडली डोसा वाला चाहिए। अभी फिलहाल चपाती वपाती सब है।
మనిషి ఏం చెప్తాడంటే ఇడ్లీ చేసేవాళ్ళు, దోశ చేసేవాళ్ళు, ఇడ్లీగా దోశ బాద్మే
इडली डोसा सांभर चपाती।
ఇడ్లీ దోశ సాంబార్ చపాతి వాళ్ళు చేసేవాళ్ళు ఉంటే, ఒకవేళ kuwaitలో ఉంటే ఎవరైనా ఉంటే చెప్పండి అని అంటున్నాడు ఈ మనిషి. సో మీరు ఎవరైనా ఒకవేళ kuwaitలో ఉన్నారనుకో, భయ్యా కౌన్సా వీసా, వీసా 80 నెంబర్ 20 నెంబర్ పోయి బాత్ మీకు ఏ వీసా ఉంటే ఒకవేళ మీరు ఖాళీగా ఉన్నారనుకో, నేను అతను ఫోన్ నెంబర్ పెడతాను, ఫోన్ చేసి మీరు గ్యారంటీకి వచ్చారంటే రండి. ఊరికి ఫోన్ చేసి బేకారు మాటలు పెట్టుకో, సరేనా? దబ్బాయి మనకు జ్యూస్లా కౌన్సా జ్యూసే అన్న?
ये बुर्तकाल,
బుర్తకల్ ఆరెంజ్గా జ్యూసే.
ऑरेंज ऑरेंज, विमटो विमटो विमटो,
ఏ ఆరెంజ్గా ఏ లిమ్టా విమ్టోకాయ మనకు సంబంధించింది దోశ దొరుకుతుంది. మాస్టర్లు కావాలంట దోశకి, ఇడ్లీలకి. ఒకవేళ సాంబార్ చేసేవాళ్ళు ఏ వీసా అయినా కానీ మాస్టర్ ఉంటే చెప్పండి అని చెప్తున్నారు.
मेथी का बहुत
మనం చూడుబా దేశాలు దాటి వచ్చినా కానీ మనకి ఎన్ని దొరకడం అంటే అదృష్టం. కిదర్ భయ్యా ఇండియా రాజస్థాన్ నుంచి వచ్చాడు.
इंडिया राजस्थान के उदयपुर।
రాజస్థాన్ నుంచి వచ్చి కూడా అంటే అంటే మనకి ఎట్లా చెప్పాలంటే వీళ్ళ సైడ్ ఫుడ్ కూడా ఉన్నాయంటే మూసెక్కలు అంటే సమూన్లు, అంటే సమూన్ టైపు అవి కూడా ఉంటాయి, అవి ఉంటాయి. కాకపోతే మన ఇండియా తిండి ఏది మిస్ అవ్వకూడదు అని చెప్పి వీళ్ళు చాలా మంది ఏంటంటే ఇప్పుడు చేపరం పెట్టుకుంటారు. ఆఖరికి పానీపూరి కూడా నేను షాక్ అయిపోయినా, పానీపూరి ఉన్నది ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకి ఇక్కడ. లోపలికి వచ్చా నేను, వచ్చి మన లోపలికి వచ్చి తెచ్చాను వీడియో అని చెప్పిన. మనకు చాయ్ ఫ్రెష్గా ఉంటే మనకు చాయ్ చెప్పిన వెంటనే చాయ్ ఇచ్చారు. వేణీలు భలే ఆనందంగా నాకు, ఎందుకంటే వీడియో తెచ్చా లోపలికి వచ్చి. ఫస్ట్ అడిగి నేను ఆల్రెడీ అడిగితే అతను తీసుకో అని చెప్పినాడు. అదో మీకు బజ్జీలు అవి చూపించా చూడదా దగ్గరికి వచ్చి. ఇదో గుడ్లు భయ్యా, ఈ గుడ్డు కైసే కరేగా భయ్యా? కానా శాండ్విచ్ మే, ఓ శాండ్విచ్ అంటే శాండ్విచ్లో పెట్టి ఏమైనా ఇచ్చారంట మనకు.
अंदर सैंडविच,
ఏ కోన్సా బజ్జీ భయ్యా?
ये वेजिटेबल समोसा,
ఇది వెజిటేబుల్ అంట. ఏ కోన్సా భయ్యా?
चीज का
ఇది చీజ్ అంట. అర్థం కావాలా ఇదేందో నాకు అర్థం కావాలా, ఇది అడుగుదాం ఉండు భయ్యా. ఏ క్యా భయ్యా కచోరీ మే ఇస్మే క్యా అందరు చాలే.
ये कचौरी, इसमें कचौरी में दाल है, कचौड़ी,
దీని లోపల మసాలా ఉంటుందంటబ్బా. మనకు వేడి వేడి బజ్జీలు, గండు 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 సమోసాలు, పిజ్జా ఏ ఇజ్జా ఓ అండాకాయనా అండాకాయ ఇజ్జా ఏ పోతే అది ఉల్లగడ్డ.
फलाफिल है, बड़े समोसे है, पिज्जा है, पिज्जा पिज्जा अंडा का है,
అబ్బా మనకు ఈ పానీపూరి కిత్నా భయ్యా?
ये पानी पूरी नौ
నువ్వు అంటే 150 రూపీస్ కాయ, 150 రూపీస్ का है ना? एक वो इंडियन रुपीस में बोलो, ఎందుకంటే ज़्यादा आदमी देखे।
इंडिया का, इंडिया का तो हाँ वो सही है।
हाँ, 150 రూపీస్ का, 150 రూపీస్, 150 రూపాయలు అదే లెక్క. ये क्या भैया?
ये मेथी पूड़ी, मेथी की पूड़ी है।
मेथी पूरी, वो राजस्थान का स्टाइल है।
हाँ रास्ता है, ये नमकीन है रास्ता है, ये शक्कर पाड़े हैं
हाँ, ये एक किस में डालेगा खाने में?
ये खाने के लिए, चाय ऐसे खाने के लिए,
वो చాయ్లో అంట మళ్ళీ. ఓ బస్ బస్ చాయ్ మే, ఓన్లీ చాయ్లో అంటబ్బా.
चाय के साथ खाओ। हाँ तो चाय खाओ, चाय के साथ खाओ कैसे भी।
మనకు నీట్గా ఉంటుందబ్బా. వీళ్ళు ఏదైనా చేసేటప్పుడు దాని మీ గ్లౌజులు నా చూడు, గ్లౌజులు పెట్టుకుని చేస్తారు, అర్థం కాల. మనకు నీట్నెస్ ముఖ్యం ఫస్ట్, లేకనంటే ఒప్పుకోరు. ఎవరైనా కోవిడ్లు వచ్చి తింటారు కదా, ఒప్పుకోరు వాళ్ళు. మాకు నీట్గా నువ్వు గ్లౌజ్ వేసుకున్నావు లేదా అని చూస్తారు. ఇదో ఈ బ్రెడ్ ముక్క దీంట్లో పెట్టి మనకు చేసి ఇస్తారు. సపోజ్ నువ్వు ఏదైనా మూసకలు చెప్పినావు అనుకో, దాంట్లో పెట్టి ఇస్తారు. ఇదో అరబీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి సంబంధించిన తిండి కూడా ఉంటుంది. వాళ్ళు ఏం తింటారో, వాళ్ళు తినేది ఏంటంటే అంటే ఇది పిజ్జా టైపు, లేకపోతే సమూహంలో జిబున్ అంటే దాని లోపల జిబున్ ఏముంటుందిరా అంటే క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ ఇదో దీన్ని జిబున్ అంటారు, దాని లోపల క్రీమ్ ఉంటుంది, ఆ క్రీమ్ అది తింటారు వాళ్ళు. ఒకసారి నేను ఏం చేసినారా అంటే చెప్తా ఉండు. పానీపూరి తోట పానీపూరి ఉండాలా, ఆ పానీపూరి తీసుకొని నేను ఏం చేసినానంటే మా కోవిడ్ పిల్లడికి ఒకటి తినిపించిన. ఒకటి తినిపిస్తే కక్కేసినాడు, అట్టే కక్కేసినాడు, అంటే తిన్నవాడు నా ఏంది ఇది ఎట్టున్నది పొల్లగా ఉన్నది అని చెప్పి వాడు కక్కేసినాడు. అంటే పానీపూరి నేను ఎట్టా వచ్చినాం కాబట్టి బాగుండదు, ఓ రెండు తీసుకుందాం అని చెప్పి తీసుకున్నా. రెండు సమోసాలు, రెండు సమూన్లు, ఒక సమూన్ తీసుకున్నా, రెండు సమోసాలు ఒక సమూను. చూద్దాం ఉండవు లెక్క తీసుకోవాలి అతను. నేను తిన్నా, అతను ఏమన్నా అంటే ప్రమోషన్ చేస్తాను కదా ఎందుకులే లెక్క అన్నాడు. అటు వద్దులేనా, నీ లెక్క నువ్వు తీసుకో, వద్దులే అని చెప్పినా, అవసరం లేదని చెప్పినా, ఇంకా తీసుకోవాలా మనిషి. ఓకే అబ్బా, మీరు ఎవరైనా kuwaitలో మళ్ళీ చెప్తున్నా, దోశలు పోసేవాళ్ళు కానీ, లేకపోతే ఇడ్లీ చేసేవాళ్ళు కానీ, సాంబార్ చేసేవాళ్ళు కానీ, అది ఏ నెంబర్ అయినా కానీ మీరు ఒకవేళ ఉన్నారంటే నేను మీ నెంబర్ పెడతాను. ఆ నెంబర్ పెడితే మీరు అతను ఫోన్ చేయండి, రాండి పని చేసుకోండి, సరేనా? అది అయిపోయింది, తినేసినాము. మీకు అన్నీ ఫ్రిడ్జ్ తిండి చూపించా చూడు. చికెను ఫ్రిడ్జే, పిజ్జా ఫ్రిడ్జే, బెండకాయలు ఫ్రిడ్జే, ఉల్లగడ్డలు ఫ్రిడ్జే. చూడ ఇది చికెన్, ఇది మంచి కంపెనీ అమ్మ. మనం కేఎఫ్సి తినకన్నా రెడీమేడ్గా చేసుకోవాలంటే ఏదో కేఎఫ్సి. ఇవి వచ్చి నెగెట్స్ అంటారు. ఇది నెగెట్స్ ఏదానికి సంబంధించింది? ఇది చికెన్ ఉంటుంది, ఏదో ఉంటుంది అబ్బా, ఏ ఫ్లేవర్ ఏదో చికెన్. ఇది చికెను, ఇది చికెను, ఇది చికెను. మీకు ఒక విషయం చెప్తా చూడు బా, ఇట్లా ఇవన్నీ రెడీమేడ్ అబ్బా, ఆల్రెడీ చేసి పెట్టేసి ఉంటారు ఫ్రిడ్జ్లో. అదిగో అల్లదిగో ఈ హరివాసం. ఇది పెద్ద కోడి, మనకెంత ఒక 270 రూపాయలు అట్లా వస్తుంది. అది బీఫ్ బా, బీఫ్ అది. కేసే ఓపెన్ కరేగా, ఎట్లా ఓపెన్ చేయాలి? ఇది బీఫ్. ఇది బీఫ్ అంటే మీకు తెలిసిందే, నేను తినను అట్లాంటివి. చికెన్ తప్ప ఏం ముట్టుకోను నేను. చిన్న నెగిట్స్, ఈ నెకానిక్లు అంటారు, ఇవి నెగిట్స్. మీరు తినుంటారు ఇంటికాడ, ఇవి ఖచ్చితంగా తినుంటారు నెగిట్స్. మజ్జిగ కోసం వచ్చినా, ఎందుకంటే మంటగానే ఇప్పుడు సమోసా తిన్నా మంటని కూడా కాదు, మజ్జిగ తాగుతా. నాకు మజ్జిగ అంటే భలే ఇష్టం. సో మజ్జిగ కోసం వెతుకుతున్నా. ఉప్పు మజ్జిగ, ఉప్పు మజ్జిగ నేను వెతుకుతున్న మజ్జిగ ఇదే. ఈ మజ్జిగ సాల్ట్ చూడ, ఆల్మరాయ్ ఆఫ్ సాల్ట్ ఫ్రెషింగ్ సాల్ట్ లెమన్ భలే ఉంటుంది. ఇక్కడ ఎన్ని రకాల మజ్జిగలు ఉన్నాయా. ఉప్పు మజ్జిగ, ఇది స్ట్రాబెర్రీ మజ్జిగ, మ్యాంగో మజ్జిగ, లైట్ పెరుగు అంటే లైట్ మజ్జిగ, ఇది వచ్చి కొద్ది గట్టి పెరుగు, ఇంకొకటి పెద్ద బాటిల్, ఇది సాల్టే. మనకు ఆల్మరాయ్ పాలు స్ట్రాబెర్రీ, ఇది ఇక రెండు మిక్స్ అయి ఉంటాయి బలంగా. ఇది వచ్చి ఖర్జూరకాయ అనుకుంటా, ఖర్జూరం పండు, అలా అలా సాల్ట్ అండ్ ఫ్లేవర్ మిల్క్, ఇది తేనె అనుకుంటా అబ్బా, తేనె కదా. చాక్లెట్, ఇది డార్క్ చాక్లెట్, ఇది డార్క్ చాక్లెట్, ఏది డార్క్ ఉంటుంది, ఇది ఫ్లేవర్ సంబంధించింది, ఇది ఫ్లేవరు చూడు బా, సబాయి ఉన్నాయి. ఓకే బాయ్ బాయ్, మళ్ళీ లాగ్ అయిపోతుంది. మజ్జిగ తాగాలి మామ, ఏదైనా తిని వెంటనే kuwait లో మజ్జిగ తాగిపోతే ముడ్లో మంట ఎత్తుకునేస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్. తేనె ఉన్నాయి, ఎతికితే అన్ని ఉంటాయి, సబాయిగా ఉంటాయి. ఇక్కడ సూపర్ మార్కెట్ కదా, ఎలా ఉంటాయి సూపర్ మార్కెట్లో, చిన్నగా ఉంటావు. దీన్ని సపరేట్గా వీడియో తీసి పెట్టాలా మనం ఎప్పుడైనా చూద్దాం, కుదిరినప్పుడు చూసి పెట్టుకుందాం. ప్రశాంతంగా ఉన్నది అబ్బా. వచ్చేసినాం సూపర్ మార్కెట్ నుంచి బయటికి. ఈరోజు సెలవు కానీ బాయ్ బాయ్. ఇదే ఇంకా లాస్ట్ ఇంకా వీడియో. లాస్ట్ అంటే ఈరోజు ఈ వీడియోకి లాస్ట్ అబ్బా, లాస్ట్ అంటే ఆ లాస్ట్ అనుకునేది. ఇంకా చాలే, మళ్ళీ లాగ్ అయిపోతాం. మనం వచ్చి జస్ట్ ఆ రెస్టారెంట్ చూపిద్దాం, రెస్టారెంట్ అన్నా ఆ చిన్న మనకు బజ్జీలు అంగడి, ఆ మతం చిన్న అంతే రెస్టారెంట్ అనుకో, బజ్జీలు అంగడి చూపిద్దామని వచ్చి అంతే క్లాస్. మనం మళ్ళీ లాగ్ చేసాం అనుకో, ఆ వీడియోకి సంబంధించింది పెట్టాలి, ఇంకోటి ఏది పెట్టకూడదు. ప్రశాంతంగా ఉన్నది నాయన. Bye bye. టీకుని లేదో మావా, టీకుని చెప్పలేకపోతున్నాం మావా. ఆ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి కింద కామెంట్ చేయమో, మీ బాధ కక్కండి సరేనా, కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయమో. 1,00,000 సబ్స్క్రైబర్లు వచ్చారా అంటే గివ్ అవే అనేది పెడతాను, సో నాకు ఆనందంగా ఉంటుంది. ప్లీజ్ గివ్ అవే పెడతాను, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.